ప్రజలకు మంగళగిరి పోలీస్ సబ్ డివిజన్ తరఫున విజ్ఞప్తి. ప్రకాశం బ్యారేజ్ పిల్లర్ 60 నెంబరు గల పిల్లర్ని పైనుండి ఒక పెద్ద బోటు కొట్టుకుంటూ వచ్చి ఈ పిల్లర్ని కొట్టడం వలన ఆ పిల్లరు చిన్న డ్యామేజ్ అయింది. అందువలన ప్రస్తుతం తాత్కాలికంగా ప్రకాశం బ్యారేజ్ మీద విజయవాడ నుండి తాడేపల్లి వైపు కానీ, అలాగే తాడేపల్లి నుండి ఉండవల్లి నుండి విజయవాడ వైపు కానీ రాకపోకల్ని ప్రస్తుతానికి నిలుపుదల చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఈ ప్రకాశం బ్యారేజ్ని 24 గంటల పాటు రాకపోకలు ఉండవు కాబట్టి గమనించవలసిందిగా పోలీసు వారి విజ్ఞప్తి. Thank you.